భారతదేశం మన జన్మ ప్రదేశం, మన దేశం భారతదేశం. నిరుపమాన త్యాగధనుల కలలకు ప్రతిరూపం మన ఈ భారతదేశం. ఈ దేశాన్ని రక్షించటానికై ఉరికంభాలెక్కినటువంటి హిందూ, ముస్లిం, క్రైస్తవ, సిక్కు నవయువకులు సోదరులు ఎందరో ఎందరెందరో మరణమైన మధురమే అని ఈ దేశ సేవకై తమ యొక్క ప్రాణాలను అర్పించారు. మనం కూడా మమతా సమతలు మానవ విలువలతో మన నడతలో చూపిస్తే మన దేశం ప్రగతి పథంలో ముందుకు సాగిపోతుంది. ఎన్నో సాంప్రదాయాలకు నిలయమైనటువంటి మన దేశం భారతదేశం. భిన్నత్వంలో ఏకత్వం అనేటటువంటిదే మన భారతదేశ ఔన్నత్యం. మన దేశం ప్రతి రంగంలో అభివృద్ధిని సాధించాలని, దేశంలోని హిందూ, ముస్లిం, సిక్కు, క్రిస్టియన్ అన్ని వర్గాల ప్రజల మధ్య శాంతి, ప్రేమ, సౌభ్రాతృత్వం ఎల్లప్పుడూ వెల్లివిరియాలని కోరుకుంటూ, ఓ సర్వసృష్టికర్త అయిన అల్లా, నా ఈ దేశాన్ని సుఖ సంతోషాలతో, శాంతి, ప్రేమ, సమైక్యతతో ఈ దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించు. ఈ సందర్భంగా నా భారత జాతి ప్రజలందరికీ నేను 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై హింద్.